నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మొహరం నెల ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ నెలకు సంబంధించి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి అధ్యక్షతన హుస్సేనియా సమావేశం అయితే జరగడం జరిగింది. అలాగే ఈ యొక్క సమావేశంలో కమిటీ ప్రతినిధులతో ఆయన సమావేశంలో చర్చించడం జరిగింది. ఇటీవలి పరిణామాలు మరియు మతపరమైన ఆచారాల అవసరాలను పరిగణలోకి తీసుకొని రాబోయే మొహరం వేడుకలకు నియంత్రణ చర్యలపైన ఈ సమావేశంలో చర్చించారు. సమావేశం తర్వాత కమిటీ అంగీకరించిన కీలక ఆదేశాలకు అనుగుణంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఇళ్లలో హాజరయ్యే హుస్సేనియాలు ఎవరైతే ఉన్నారో ప్రైవేటు ఇళ్లలో సమావేశాలకు గరిష్టంగా 50 మంది హాజరు కావడానికి అనుమతి ఉంది. అయితే ఆ సంఖ్య ఇంటి సామర్థ్యానికి అనుగుణంగా ఉండాలి. పాల్గొనేవారు ఇంటి లోపల ఉండాలి మరియు బహిరంగంగా లౌడ్ స్పీకర్లను ఉపయోగించడం లేదా నిషేధిత ప్రాంతాలలో నిలబడటం ఖచ్చితంగా నిషేధించబడింది. హుస్సేనియాతులు ప్రమాణాలు స్వీకరించడానికి మరియు ఆచార ఖర్చులకు మద్దతుగా ఆర్థిక మరియు వస్తుపరమైన విరాళాలు స్వీకరించడానికి అనుమతించబడ్డారు. పాఠశాల ప్రాంగణాలలో హుస్సేనియాత్ వేడుకలు కొనసాగించడానికి లేదా వారి యొక్క స్థానాలకు తిరిగి వెళ్ళడానికి ఎంచుకోవచ్చు. రెండు సందర్భాలలో అన్ని కార్యకలాపాలు హుస్సేనియాత్ సరిహద్దుల్లోనే ఉండాలి. బాహ్యంగా లౌడ్ స్పీకర్లను అనుమతించరని చెప్పేసి తెలపడం జరిగింది. ముఖ్యంగా వీరికి మసీదులు మరియు స్కూల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ప్రైవేటు ఇళ్లల్లో ఉంటే కానీ 50 మందికి మాత్రమే అనుమతి ఉంది. బహిరంగ ప్రదేశాలలో లౌడ్ స్పీకర్లు వాడకూడదు. అలాగే వారి యొక్క రక్షణ కోసం కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ భద్రతాపరమైన చర్యలను కూడా తీసుకుంటూ ఉంది. మొహరం వేడుకలు కువైట్లో ఎప్పటి మాదిరిగానే జరగాలని చెప్పేసి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.